Welcome to Vision five T V. Megastar చిరంజీవికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ప్రేక్షకుల మాట పక్కన పెడితే ఎంతోమంది హీరోలు, నటీనటులు చిరంజీవిని ప్రేరణగా తీసుకుని ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే. ఇలాంటి వారందరికీ ఎప్పుడు చిరు అండగానే ఉంటూనే ఉంటారు. సినిమా మీద ఫ్యాషన్తో కష్టపడే ప్రతి ఒక్కరికి తన వంతు సాయం చేయడంతో చిరు సాయం చేయడంలో చిరు ముందుంటారు. తాజాగా జబర్దస్త్ కమెడియన్ గెటప్ శ్రీను కూడా చిరు అండగా నిలబడ్డారు. గెటప్ శ్రీను హీరోగా నటించిన రాజు యాదవ్ సినిమాను ఆదరించాలంటూ చిరంజీవి ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఇందులో గెటప్ శ్రీను గురించి చాలా గొప్పగా మాట్లాడారు. నచ్చిన కమెడియన్ గెటప్ శ్రీను పేరు తలుచుకోగానే జబర్దస్త్లో రకరకాల గెటప్లు, హావభావాలు, గొంతులు, యాసల్లో నటిస్తూ నవ్వించినట్టు మన కళ్ళ ముందే కదులుతాడు. ఈ తరం యువ కమెడియన్లో నాకు బాగా నచ్చిన వ్యక్తి గెటప్ శ్రీను. ఇప్పుడు తాను హీరోగా నటించిన చిత్రం రాజు యాదవ్. ట్రైలర్ చూశాను. ఎంతో కొత్తదనం తప్పకుండా ఉంటుందని చూసిన నాకు బాగుందనిపించింది. శ్రీను చూపించిన అభినయం మనల్ని నవ్విస్తుంది, కవ్విస్తుంది. శ్రీనుని చూస్తుంటే నాకు గతంలో ఒక కమెడియన్ హీరో ఉండేవారు. ఆయన పేరు చలం. ఆయన్ను ఆ రోజుల్లో ఆంధ్ర దిలీప్ కుమార్ అని పిలిచేవారు. మన గెటప్ శ్రీను కూడా అలానే కనిపిస్తున్నాడు. తన టాలెంట్కి లిమిటేషన్స్ లేవు. మే ట్వంటీ ఫోర్న రిలీజ్ కాబోయే రాజు యాదవ్ సినిమా మీకు బాగా నచ్చుతుంది. హీరోగా సక్సెస్ అందుకుంటాడని నేను నమ్ముతున్నాను. చిత్ర యూనిట్కి ఆల్ the best అంటూ మెగాస్టార్ విష్ చేశారు. మెగాస్టార్ విష్కి గెటప్ శ్రీను కృతజ్ఞతలు తెలిపారు. స్థాయి అంతస్తు చూడని మీ మనస్తత్వానికి, ప్రతిభకు మీరిచ్చే ప్రోత్సాహానికి, కల్మషం లేని మీ ప్రేమకి సదా భక్తుని పద్మవిభూషణ్ అంటూ గెటప్ శ్రీను పోస్టు చేశారు. ఒకప్పుడు జబర్దస్త్లో వందల స్క్రిప్ట్ చేసిన గెటప్ శ్రీను ఎన్నో పాత్రలతో తన టాలెంట్ చూపించాడు. ఒక రకంగా జబర్దస్త్కి అంత రేటింగ్ రావడంతో గెటప్ శ్రీను పాత్ర కూడా కీలకమే. ఆ తర్వాత నెమ్మదిగా చిన్న చిన్న పాత్రల్లో ఇండస్ట్రీలకు అడుగుపెట్టిన శ్రీను పలు సినిమాల్లో హీరో ఫ్రెండ్ పాత్రల్లో, కామెడీ పాత్రల్లో కామెడీ చేస్తూ ఆడియన్స్ను నవ్విస్తుండేవాడు. ఇటీవల రిలీజ్ అయిన హనుమాన్ చిత్రంలో హీరో తేజ సజ్జా స్నేహితుడి పాత్రలో అద్భుతంగా నటించాడు శ్రీను. ఈ కామెడీ ట్రాక్ సినిమాలో బాగా పండింది. ఇక ఇప్పుడు ఏకంగా హీరోగా రాజు యాదవ్ చిత్రాన్ని చేశాడు. ఈ చిత్రంలో అంకిత హీరోయిన్గా నటించింది. కృష్ణమాచార్య సినిమాకు డైరెక్ట్ చేశారు.